ఆ, అక్షర సత్యం. Thank you sir, thank you very much. మీ యొక్క ఎప్పటికైనా పనిచేసే వాళ్ళకు ఎప్పటికైనా ఎక్కడైనా గుర్తింపు ఉంటుంది, అదే మీకు దీవెన. Thank you very much. మరి.
ఉపాధ్యాయుని మిత్రులకు, వారి బంధువులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి నేను ఎంఓగా ఎంఈఓగా ఉన్నప్పుడే విద్యానగర్ స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు గురయ్య సార్ గారు రిటైర్ అయ్యారు. మనము ఈ భూమి మీద టెంపరరీ జీవితంలో ఉంటుంది. టెంపరరీ జీవితం ఇది, పర్మనెంట్ జీవితం కాదు. భూమి మీద ఎప్పుడు దేవుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి. కాబట్టి ఎవరు కూడా ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద చిరస్థాయిగా ఉండే అవకాశం లేదు. మనము దేవుడు మనిషికి మొట్టమొదట మట్టితో చేశాడు. కాబట్టి మనం మనము చనిపోయిన తర్వాత మట్టిలోనే కలిసిపోతాం. కానీ ఈ మధ్యకాలంలో మనం విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ అందించే సేవలు చిరస్థాయిగా ఉంటాయి. మనం ఉండినా మనం లేక దేవుని దగ్గరికి పోయినా ఆ తరం ఉన్నంత వరకు మన యొక్క సేవలు స్థిరస్థాయిగా ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు రకరకాలుగా పనిచేస్తూ ఉంటారు. కలెక్టర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు. కాబట్టి ఎంతటి రాష్ట్రపతి అయినా కానీ తనకు చెప్పిన గురువు పోతానే లేచి నమస్కరిస్తారు. అది గురువుకు ఉన్నటువంటి ఇది. మరి ఏ డిపార్ట్మెంట్లో కూడా ఈ అవకాశం లేదు. మిగతా ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, ఏ ఏ ఏ అవకాశం లేదు. ఎవరిని గుర్తింప ఎవరిని గౌరవించారు. ఒక ఉపాధ్యాయునికి ఈ లోకంలో గౌరవిస్తారు. ఎందుకంటే తండ్రి, తల్లి, గురువు, దైవం దేవుని కంటే గొప్పవారు. ఉపాధ్యాయులు దేవుని కంటే గొప్పవారు. దేవుడు తన తర్వాతనే తర్వాతనే తర్వాతనే. కాబట్టి అటువంటి గురువులకు మంచి గౌరవం ఉంటుంది ఈ లోకంలో. మరి చూసుంటారు మీరు, మన సినీ యాక్టరు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినాడు కదా, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తనకు చెప్పినటువంటి గురువు దగ్గరికి పోయి పాదావందనం చేసినాడు. ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఒక డిప్యూటీ సీఎంగా ఉండి, మరి నేను కూడా ఈ మధ్య యూట్యూబ్లో దేంట్లో చూశాను, పాదావందనం చేశాడు. చూడు ఎంత ఎంత ఉపాధ్యాయుడు అంటే ఎంత గౌరవం ఉందో చూడు లోకంలో.
మరి మనము మన దగ్గర చదువుకున్న పిల్లలు గౌరవిస్తారు. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు డిప్యూటీ ఓబులేస్ నా దగ్గర చదువుకున్నాడు రాష్ట్రపేటలో, నరసింహారెడ్డి నా దగ్గర కనుక మరి
నా వృత్తి ధర్మం నేను చేసినాను. కానీ ఈ వృత్తిలోకి రావడానికి ఒక ప్రధాన కారణం కొన్ని అనివార్య కార్యాల వలన నా ఇంటర్మీడియట్ విద్యతో ఆగిపోయిన చదువు. పెళ్ళయింది, పదకొండు సంవత్సరాలు ఇంటికాడ ఉన్నా. మా అన్నగారితో కర్ణాటక పోయి టీచర్ ట్రైనింగ్ చదివి తొంభై ఆరులో ఉద్యోగం తెచ్చుకుని ఇదే మండలంలో చేరినాను. ఏ ప్రమోషన్ వచ్చినా ఏ మండలం వదలకుండా పోయినాను. నా ఈ సర్వీస్ కాలంలో నాకు సహకరించిన ఉపాధ్యాయులకు, మరి నాకు అవకాశం కల్పించిన మా అన్నగారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నా. అలాగే నాకు సహకరించిన ఉపాధ్యాయులకు, అధికారులకు, నేను చేసిన ప్రతి పల్లెలోనూ చేసిన సర్వీస్లో అన్ని ఊళ్ళల్లో మంచి పేరు తెచ్చుకున్నా. నా దగ్గర పనిచేసిన అందరు ఉపాధ్యాయులు నాకు బాగా సహకరించినారు. మరీ ముఖ్యంగా ఈ విద్యానగర్లో మా వెంకట సుబ్బయ్య సార్ మాకు మరీ మరీ ప్రోత్సాహం చేసి మేము మంచి పేరు తెచ్చుకున్నాం. తండ్రి అందరికీ భోజనాలు ఏర్పాటు చేసినాం. అటు పక్క నాన్ వెజ్ ఉంది, ఇటు పక్క వెజిటేరియన్ ఉంది. ఆ వెజిటేరియన్ భోజనం కూడా ఏర్పాటు చేసినాం. అందరూ మా ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటూ నా వృత్తి పట్ల ఇంత గొప్పగా అందరూ తెలియజేసినందుకు అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ కమిటీ సభ్యులకు మరి ముఖ్యంగా మన బద్వేలు మండలంలోని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇండివిజువల్.
ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా వేదిక రావాల్సిందిగా మొదటగా ఎంఈఓ గారు. సో సార్ ప్రవీణ మేడం గారు అభిమానం చాటుకుంటూ తర్వాత రిటైర్డ్ మాస్టర్ శ్రీ గంగన సార్ గారు మనందరికీ కూడా సార్ను విషయాలతో పూలమాలతో సత్కరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు సార్. కుమారవారిపల్లి సార్, కుమారవారిపల్లి వారు సార్ సత్కరిస్తున్నారు. ప్రెసిడెంట్ ప్లస్ మన పాఠ మన సెకండరీ టీచర్ సార్ మిత్రుడు పాఠశాల అలాగే చంద్రశేఖర్ ఆనంద్ గారు ప్రాథమిక పాఠశాలకు సంబంధించినటువంటి ఆనంద్ సార్ చాముండేశ్వరి సుబ్బారెడ్డి గారు, సుబ్రహ్మణ్యం గారు మేడం హై స్కూల్ ఉపాధ్యాయులు గారు. ఒక నిమిషం.